అందరూ ఒకసారి చెప్పండి, జై గురుదత్త. ఈరోజు మైసూరు అవధూత దత్తపీఠాధీశ్వరులు పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి 82వ జన్మదినోత్సవ శుభ సందర్భంగా పురవీధులు గుండా నామ సంకీర్తన, తదుపరి కొత్తపేట లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయములో 50 మంది భక్తులకు స్వామీజీ వారి ప్రత్యక్ష పాదుకా పూజ, అనఘాష్టమి వ్రతం, తదుపరి అన్నదానము, తదుపరి 50 మంది అంటే ప్రజలకు, బీద ప్రజలకు 82 మందికి చీరలు పంపిణీ సేవ చేసుకుంటున్నాం. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి ఆశీర్వాదంతో బీదలకు 82 మందికి చీరలు పంపిణీ చేసుకున్నాం. అలాగే ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంది. భక్తులందరూ విచ్చేసి స్వామి వారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాం. సాయంత్రం స్వామివారి కేక్ కటింగ్ ఉంటుంది. భక్తులందరూ విచ్చేసి గురుదేవులు దర్శించుకొని గురు కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాం. ఇట్లు కొత్తపేట లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ధర్మవరం. జై గురుదత్త.